Hello all, welcome back to my channel Telangana Ruchulu. మా ఇంటి స్పెషల్.
ఈరోజు స్పెషల్ వచ్చేసి ఎలక్కాయ పచ్చడి. ఎందుకంటే నిన్న వినాయక చవితి అయిపోయింది, మూడు రోజులకు తీసేసాం కదా, వినాయకుడి దగ్గర పెట్టిన వెలక్కాయ అనమాట. దీన్ని ఇప్పుడు పచ్చడి చేద్దాం మనం.
సో కావాల్సిన అయితే ఇవ్వండి, చింతపండు.
ఇవి ధనియాలు, ఎండుమిర్చి, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు, బస్. ఇప్పుడు మనం ఇవి వేయించుకుందాం. ఇదండి ఎలక్కాయ పగలకొట్టిన తర్వాత కొంచెం పచ్చిగా ఉందన్నమాట. పచ్చిగా ఉంటే ఏంటంటే ఒగరు ఒగరుగా ఉంటుంది, అందుకని కొంచెం చింతపండు వేస్తున్నాను. సో ఇదండి, దీంట్లో గుజ్జు తీసుకోవాలి. ఈలోపు మనం వేయించుకుందాం. ఏదో ఇటు పెట్టు, ఆయిల్ పెట్టుకున్నాం ఆల్రెడీ, చూపివే. ఇదండి కొంచెం ధనియా ధనియా వేసాము, కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు. నువ్వులు కూడా వేసుకుంటారు వేసేవాళ్ళు, నేను వేయట్లే. సో వేగాలి. సో ఇదండి ఎండుమిర్చి. సో ఇదండి, ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు వేసుకుందాము. సో ఇదండి, ఒక్క రెప్ప చింతపండు వేసాను. సో ఇదండి, ఇది అయిపోయింది కదా, పక్కకు తీసుకుందాం. ఈలోపు అది ఎలక్కాయలోంచి ఆ గుజ్జు తీసుకుందాం స్పూన్తో.
సో ఇదండి, దీని లోపల అయితే మొత్తం ఖాళీ చేసాము.
సో ఒక కప్పు వచ్చిందనమాట. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం.
లోపటైతే ఖాళీ ఖాళీ ఉంది,
ఒకటి
ఒక్కటే ఎలక్కాయ. అదే ఎలక్కాయ ఏనుగు కేసుంటే మొత్తం ఖాళీ చేసి వచ్చేది.
తీ తీ పక్కన పెట్టేసి.
ఇదండి. సో ఇదైతే కట్ చేసుకున్న మంట దాంట్లో తీసుకున్న పల్పు అయితే ఇదనమాట.
ఇది చూపి, అది కాదు
అండ్ ఇదండి, ఇదైతే ఏమంటారు మాది తాలింప,
చెప్పి ఏమంటారు, తాలింపు. ఇది తాలింప కారం అండి. ఇదండి ధనియాలు కారం వేయించుకున్నాం కదా, ఇది తీసుకున్నాం.
కారం అంట అది. సో ఇదైతే మిక్సీ పట్టుకుందాం ఇప్పుడు మొత్తం.
సో ఇదండి ఒక నాలుగు ఎల్లుల్లిపాయ, జీలకర్ర, కొంచెం సాల్ట్. సో ఇదండి, ఇప్పుడు ఇందులో వేసేసుకొని
వెలక్కాయ వేసుకొని ఇది కూడా మిక్సీ పట్టాలమ్మా మెత్తగానా,
కొంచెం వాటర్ వేసుకుందాం. మెత్తగానే పట్టకూడదు, బరక
కచ్చ పచ్చ పట్టుకోవాలండి. కొంచెం
కొంచెం వాటర్ వేస్తున్నా. వేడి వేడి అన్నంలో బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఎలక్కాయ పచ్చడి వేసుకొని తినండి. సో ఇదండి, ఇప్పుడు దీన్ని తీద్దాము. ఇదిగోండి, ఇదండి అయిపోయింది. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం.
కొంచెం కచ్చపచ్చగానే వేసుకున్నాము.
కచ్చా పచ్చగానే లే తాలింపు వేసుకుందాం. సో ఇదండి, ఇదే ఆయిల్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు పెట్టి పెట్టుకుందాం.
తాలింపు పెట్టుకుంటున్నాం.
నత్తి వచ్చింది నాకు కూతురికి. ఇదండి కొంచెం ఆయిల్ వేసుకుంటున్నా, ఆల్రెడీ వేసుకున్నానా నేను మర్చిపోయినా. ఇదండి కొంచెం జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి,
ఎండుమిర్చి కొంచెం ఇంగువ, ఇంకేం వేస్తాం ఇందులో?
ఏమైనా సో ఇందులో వేసేద్దామా? చూడండి, కటర్లాగా తీసుకున్నాం కదా, ఇప్పుడు ఈ తాలింపు దీంట్లో వేసేస్తున్నా నేను. వేడి వేడి అన్నంలో బాగుంటుంది వెలక్కాయ పచ్చడితో. స్మెల్ మాత్రం బాగుంది కదా. సో ఇదండి వెలక్కాయ పచ్చడి అయితే అయిపోయింది. Thank you.
So hope ఈ ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటా. నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరు కూడా ఒకసారి వెలక్కాయ పచ్చడి ట్రై చేయండి, బాగుంటుంది. So thank you.